శ్రీకాకుళం నియోజకవర్గంలోని స్థానిక జిల్లా పార్టీ కార్యాలయంలో పట్టణ, మండల, యూనిట్, క్లస్టర్, గ్రామ, బూత్ కమిటీల ప్రమాణ స్వీకార కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ ముఖ్య అతిథిగా హాజరై కొత్తగా ఎన్నికైన కమిటీ సభ్యులను ప్రమాణం చేయించారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గ పరిశీలకులు చింతల రామకృష్ణ హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గ పరిశీలకులు చింతల రామకృష్ణ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ నాయకులు, యూనిట్ అధ్యక్షులు, ప్రజాప్రతినిధులు, పార్టీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
క్రమశిక్షణతో, ప్రజా సేవాభావంతో, మనసా వాచ కర్మేణ నిరంతరము పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షతలతో, అంకిత భావంతో తెలుగుదేశం పార్టీ ప్రతిష్టను, ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యం.